ఈ వేదిక మీదకి ప్రవేశించిన వెంటనే నాకు ఒక అద్భుతమైన దృశ్యం తారసపడింది. భరతమాత చిత్రపటం పక్కన గుర్రం జాషువా గారి చిత్రపటం. ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఒక కరడు గట్టిన అసత్యవాది మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు. భరతమాత చిత్రపటం చూపించి ఇది భారతమాత ఎలా అవుతుంది, ఇది ఆర్ఎస్ఎస్ మాత, ఈ జెండా భారతీయ జెండా కాదు ఆర్ఎస్ఎస్ జెండా అనేదో ప్రేలాపనలు. పైగా బడుగు బలహీన వర్గాలకి నేను ప్రతినిధిని, అణగారిన వర్గాలకి నేను ఆశాజ్యోతిని అని చెప్పుకునే వ్యక్తులందరూ కూడా ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ అణగారిన వర్గాల బాధని ప్రత్యక్షంగా చూసి అనుభవించి అక్కడ జరుగుతున్న అంటరానితనం, అస్పృశ్యత లాంటి దురాచారాల్ని ప్రశ్నిస్తూనే తన దేశాన్ని మాత్రం ఏనాడు ద్వేషించిన ఒక మహోన్నత వ్యక్తి జాషువా గారు. అందుకే జాషువా కవిత్వం గురించి మనం ఎంత చెప్పుకోవాలో వ్యక్తిత్వం గురించి దానికి వెయ్యి రెట్లు ఎక్కువ చెప్పుకోవాలి. ఇంట్లో గోడకి పెచ్చులు ఊడిపోయినాయి అని, కప్పుకి చిల్లులు పడి వాన చినుకులు పడుతున్నాయని చెప్పి పునాదులు తవ్వుకునే మూర్ఖత్వం కాదు జాషువా వ్యక్తిత్వం. ఎప్పుడూ కూడా తన జాతిని ద్వేషించలేదు. తన జాతిలో సమాజంలో ఉన్న ఒక జాడ్యాన్ని మాత్రమే ద్వేషించాడు. ఈ భారతీయుడిగా గర్వపడుతూనే ఆ జాడ్యం మీద పోరాడాడు. ఒకవేళ అణగారిన వర్గాల తరపున పోరాడాలనుకుంటే జాషువా దారిలో నడిచి పోరాడి చూపెట్టాలి కానీ ప్రేలాపనలు మాత్రం ప్రేలకూడదు అనేది నా ఉద్దేశం. అలాగే మా సినీ రంగంలో జరిగిన కొన్ని అనుభవాలు, అందరూ చెప్పుకునే కొన్ని అనుభవాలు ఒక రెండింటిని మనం ఇక్కడ ఉదాహరించవచ్చు. తన మీద, తన వ్యక్తిత్వం మీద, తన పుట్టుక మీద ఎలాంటి దాడి జరిగినా దాన్ని వ్యంగ్యాస్త్రంతో తిప్పికొట్టగల సమర్థుడు జాషువా గారు. మనందరికీ తెలుసు ఒక సంఘటన, అందరూ చెప్తూ ఉంటారు. ఒక వేదిక మీద ఒక మహాపండితుడు అలాగే జాషువా గారు కూడా ఉన్నప్పుడు ఆయనకేదో ఆ ఆ సమయంలో ఏదో కొంచెం ఉడుకుమొత్తనం అనిపించో లేకపోతే కోపం అనిపించో గుర్రాన్ని గాడిదని ఒక గాడినే కట్టారు అంటే మా ఇంటి పేరు గుర్రం, మరి ఇక్కడ గాడిద ఎవరో మాకు తెలియదు అన్నారంట. అంత వ్యంగ్యంగా ఆ దాడిని తిప్పికొట్టగలిగారు. అలాగే మనెవ్వరికీ తెలియని ఒక సంఘటన, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం, కుంతి విలాపం పద్యాలు ఘంటసాల గారు పాడితే ఆ పద్యంలో వారి రచనలో ఎంత మాధుర్యం ఉందో ఘంటసాల గారు పాడిన తర్వాత ఆ మాధుర్యానికి మరిన్ని రెట్లు మాధుర్యం శ్రోతల చెవులు చవి చూసే అవకాశం కలిగింది. అలా నా పద్యాలు కూడా ఘంటసాల గారు పాడితే బాగుంటుందని కోరిక పుట్టి జాషువా గారు ఘంటసాల గారి ఇంటికి ఆ విషయం అడగడానికి వెళ్ళారు. కానీ అప్పుడున్న సామాజిక పరిస్థితులు అనుకోవచ్చు, లేకపోతే చిన్నప్పటి నుంచి ఆయన ఎదుర్కొన్న పరిస్థితులు అయ్యి ఉండొచ్చు, ఒక న్యూనతా భావం, ఒక ఆత్మన్యూనతా భావము, లేకపోతే ఆ కళాకారుడికి గౌరవం ఇవ్వాలను, ఈ వినతిని వారికి చేరవేయండి అని చెప్పి ఘంటసాల గారి ఇంటి బయటే, ఆ ముఖద్వారం బయటే ఆయన నుంచోవడం జరిగింది. ఆ విషయం ఘంటసాల గారికి తెలీదు. తర్వాత వారి సహాయకులు వెళ్ళి ఇలా జాషువా గారు వచ్చారు మిమ్మల్ని కలవడానికి అని చెప్తే, పరుగు పరుగున ఘంటసాల గారు ఆ ముఖద్వారం దగ్గరికి వెళ్ళి, ఇక్కడ నుంచున్నారేంటి గురువు గారు అంటే, అదే మీరు బ్రాహ్మణోత్తములు కదా, మళ్ళీ మేము రావచ్చో లేదో అని. ఎవరు చెప్పారు సర సరస్వతికి కులం ఉందని, మీరు మా దే దేవత పుంభావ సరస్వతి, రండి గురువు గారు అని చెప్పి ఆయనే తన పక్కన కూర్చోబెట్టుకుని వడ్డించి బుజ్జాయి అన్న ఖండకావ్యం అనుకుంటా ఆయన స్వరపరిచి పా పాడడం జరిగింది. ఇలాంటి సన్నివేశాలు, ఈ రెండు సన్నివేశాలని ఆయన ఎదుర్కొన్న తీరు చూస్తే తెలుస్తుంది ఆయన జరిగిన అవమానాల పట్ల ఆయనకి ద్వేషం లేదు, ఆయనకి జరిగిన గౌరవాల పట్ల మాత్రం ఎంతో అభిమానం ఉంది అని. అందుకనే ఈ జాతిని ఆయన ద్వేషించలేదు. ప్రతి కులంలో ప్రతి మతంలో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. ఆ మంచిని స్వీకరించడం, చెడ్డను వడబోయడం అనేది తెలుసున్నవాడు కాబట్టే నా వరకు నాకు ఆధ్యాత్మిక రంగంలో ఒక రామకృష్ణ పరమహంస ఎలాగో ఈ కవిత్వంలో జాషువాల.